వచ్చేటప్పుడు పోయేటప్పుడు కొద్దిగా భయం ఏర్పడిందండి. మా పిల్లలు కూడా కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, ఆడపిల్లలు మగపిల్లలు. ఏ
దేనివల్లమ్మా? దేనివల్ల భయం?
ఆ కారు గుడ్డ బొడ్డ కట్టారు కదా, చిన్నపిల్లలు మొన్న పిల్లలు వెళ్తారు కదండి, వాళ్ళకి భయం ఏర్పడిపోయింది. అది కొంచెం కారు తీస్తే మాకు కొద్దిగా ముసలి వాళ్ళకి పోతానికి వస్తానికి బాగుంటుంది. ఇప్పుడు కాలేజీకి ఆడపిల్లలు ఉండారు కదా, ఏడు ఎనిమిది అవుతుంది. ఆ పిల్లలు వచ్చేసరికి కారు చూసి మాకు ఫోన్ చేస్తున్నారు, అమ్మ మీరు రాండి మీరు రాలేమంటున్నారు. అది
అంటే అంటే ఎప్పుడమ్మా ఎప్పటి నుంచి ఉంది అది?
నెల అవుతుందండి, ఇది రెండో నెల
నెల అవుతుందండి,
అంటే ఇక్కడ తగలబెట్టారా?
నెల పెట్టి.
ఎక్కడైనా తగలబెట్టారా?
తెలవదు మాకు, అది మటుకు తెలవదు.
హ్మ్.
వాళ్ళు నేను ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు ఒకళ్ళు వచ్చండి గుడ్డగట్టి వెళ్తున్నారు, వాళ్ళు ముందు వెళ్తున్నారు, నేను వెనకాల వెళ్తున్నా.
హ్మ్.
నేను లేకపోతే ఆ రోజున అడిగేదాన్ని, వాళ్ళు వెళ్ళిపోయారు కట్టి, నేనేమో వస్తున్నా ఇంటికి. అది జరిగింది.
దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు దానివల్ల?
ఏదో కేకలో వినపడుతున్నాయి అనుకుంటున్నారు కదండి, అది ఇంకేమి లేదు. కారు కొద్దిగా తీస్తే మేము మనశ్శాంతిగా ఉంటాం, వస్తానికి పోతానికి, పిల్లలు కూడా భయం లేకుండా వస్తారుగా, అది ఇంకేం లేదు.
అదిగా పొద్దున్న లేదు, మేము ఆడకే పోవాలండి, బజార్కే పోవాలి. ట్యాబ్లెట్లకు పోవాలన్నా కొట్లు కాడికే పోవాలి, సరుకులు తెచ్చుకోవాలన్నా గేట్ కాడికి పోవాలి. పది పదకొండు అయ్యిద్ది, పనులు చేసుకొని వస్తూ ఉంటాము.
అంటే, అంటే శ్మశానం వల్ల భయం లేదు మీకు.
మాకేం భయం లేదు శ్మశానాల మూల.
శ్మశానం వల్ల భయం లేదు.
ఆహా,
కారు వల్లే భయం.
మేము వచ్చి ఏమండి మేము వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది.
ఆ కారు మూలాన భయం అది.
అది పూర్వం నుంచి ఉందంట ఆ కాల్పు, మనకైతే తెలవదు,
హ్మ్.
సెంటర్ వెళ్ళాలన్నా ఏదైనా తెచ్చుకోవాలన్నా
దాని గురించి మనకి టాపిక్ లేదు. ఈ కారు పెట్టినాక కొద్దిగా పిల్లలు భయపడుతున్నారు, అది ఇంకేం లేదు.
ఓకే.
అండి కాలేజీకి వెళ్ళి పిల్లలు ఏడున్నరకు వస్తారండి. వచ్చే వచ్చేటప్పుడు పోయేటప్పుడు కొంచెం ఆ కారు కొంచెం ఖాళీ, అలాగే ఆ పిల్లలు అట్లా పట్టా ఒకటి దిగేశారండి.
అదే కారు తీయమని చెప్పండి. ఆ పట్టా ఒకటి దిగేశారు కదా,
అలాగే ఖాళీగా ఉండడం మూలాన మందు తాగేవాళ్ళు కానీ ఆ సమాధుల కాడ చేరి అల్లరి మోక మాకు పిల్లలకి అటు తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఆ కారు కొద్దిగా తీపిస్తే మాకు ఇబ్బంది ఉండదు.
దగ్గరికెళ్ళి హ్మ్.
అది
అంటే ఆ కారు వల్ల ఎలాంటి ఇబ్బందమ్మా మీకు ఏమనిపిస్తుంది?
మాకేమనిపిస్తుందో భయంగా ఉంటుంది. ఆడికి రాగానే కాలింది కదా, కాలి వరకు ఆడ పెడుతున్నారు.
హ్మ్.
ఆ కాష్టాలు కాలే మాకేం అనిపించలే. ఆ కారు ఉండేవరకు కొద్దిగా భయం అనిపిస్తుంది.
హ్మ్.
అది పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు కూడా ట్యూషన్లకి వెళ్తారు, పదింటికి వస్తారు.
ఏమన్నా
మరి ఆ పిల్లలు మరి ఇబ్బందే కదా, ఆడపిల్లలు పోయి వస్తూ ఉంటారు, కొట్లు కాడికి పోతారు. అది
గతంలో ఎప్పుడన్నా జరిగిందా అలాంటిది?
అట్టటి ఏం జరగలేదండి. ఇప్పుడే
ఎంతకాలం నుంచి ఉందది?
నెల రెండో నెల ఇది ఇది పెట్టి రెండో నెల కాంచి మొత్తం మేము వాళ్ళందరం భయపడుతున్నాం.
హ్మ్. అంటే భయపడుతున్నారా కాలనీ వాసులు?
ఇక్కడ వాళ్ళందరం
ఇప్పుడేం కోరుకుంటారు?
ఇది తీయమని చెబుతున్నాం.